హలో అండి, welcome back to my channel. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా రోజులైంది కదా వీడియో పెట్టి. అందరూ అడుగుతున్నారు ఎందుకు వీడియోస్ పెట్టట్లా, పెట్టండి పెట్టండి అని అడుగుతున్నారు. దగ్గర దగ్గర వన్ మంత్ అయిందండి వీడియోస్ పెట్టి, కుదరలేదు, అందుకనే పెట్టలేదు. సరే ఎలా అయినా పెట్టాలి అని చెప్పేసి ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను మీకోసం. అందరూ మర్చిపోయారా? మర్చిపోయారని కూడా చెప్పలేమండి, ఎందుకంటే చాలామంది కమెంట్స్ పెడుతూ ఉన్నారు, వీడియోస్ పెట్టండి అమ్మా అలవాటైపోయింది చూసని. అప్పుడు మర్చిపోతే ఎలా అడుగుతారు, అడగరు కదా, గుర్తుపెట్టుకున్నారు. నేను అలానే మీ అందరినీ గుర్తుపెట్టుకున్నానండి. మనం ఎక్కడెక్కడో ఉండొచ్చు, అయితే ఈ యూట్యూబ్ ద్వారా ట్వంటీ థౌజండ్ పైనే ఉన్నారు మనకి మన ఛానల్లో సబ్స్క్రైబర్స్. అందరు మన వాళ్ళే కదా, అందరం ఈ ఛానల్ ద్వారా కలుసుకున్నాము. ఇది అసాల్ట్గా ఏదో వీడియోస్ చూస్తున్నారు పోతున్నారు అలా అనుకోవడానికి లేదనమాట. నేను ఎప్పుడూ మీ అందరినీ నా సొంత మనుషుల్లానే అనుకుంటాను. నాకెప్పుడు నేను వీడియోస్ పెట్టకపోయినా కూడా నాకు మీరు గుర్తుంటూనే ఉంటారండి, నేను మర్చిపోలేదు. అలానే మీరు కూడా నన్ను మర్చిపోలేదు. చాలా thanks అండి గుర్తుపెట్టుకున్నందుకు. పెట్టి అడుగుతున్నారు వీడియోస్ పెట్టండి అని, అందుకని ఈరోజు మీకోసం నేను ఒక వీడియో పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ గురించి తెలిసిన వాళ్ళకి మీకు ఇష్టం ఉంటే రికమెండ్ చేయండి. ఈరోజు నేను పెట్టే వీడియో ఏమంటే money గురించేనండి. ఈ money అనేది మనిషికి ఎంత ఇంపార్టెంట్ అని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. చాలామంది కొత్త మంది కొత్త వాళ్ళు కూడా వచ్చి ఉంటారు కదా, కొంతమంది అడుగుతున్నారు ఏమ్మా ఎప్పుడు చూసినా money గురించి గోల్డ్ గురించే చెబుతున్నారు, పిల్లలు ఎలా చదువుకోవాలి, ఎలా ఉండాలి, వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి అలాంటి వీడియోస్ పెట్టండి అని. నా సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజులో ఉన్నాయండి, అందులో కూడా వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది, బాగా పోతూ ఉంది, ల్యాక్స్లో కూడా వ్యూస్ వస్తూ ఉన్నాయి. నేను పెట్టకపోవడం వల్ల సడన్గా అలానే డౌన్ అయిపోయిందండి ఛానల్. అన్ని వ్యూస్ రావడం కష్టం కదా, మంచిగానే వ్యూస్ పోతూ ఉంది, సబ్స్క్రైబర్స్ కూడా వస్తూ ఉన్నారు. కానీ నేను పెట్టకపోవడం వలన ఛానల్ డల్ అయిపోయింది. ఇక మేట పెడతానండి. అంటే ఒకేసారి వన్ వీక్లో త్రీ వీడియోస్ ఫోర్ వీడియోస్ అలా పెట్టలేను, మెల్లమెల్లగా నేను పెడతాను. ఫస్ట్ ఒక వీడియోతో స్టార్ట్ చేస్తా, తర్వాత రెండు మూడు అలా పెట్టుకోను, అందులో కూడా పెడతాను చూడండి. అందులో ఉన్నాయండి వీడియోస్ చూడండి. ఇలా అడుగుతూ ఉన్నారు మనల్ని అభిమానించే వాళ్ళకి, మనల్ని గుర్తుపెట్టుకున్న వాళ్ళకి మనం ఏం చేస్తాం చెప్పండి? డబ్బు ఇచ్చి సహాయం చేస్తామంటే అంత డబ్బు నేను మిడిల్ క్లాస్, డబ్బులన్నీ సహాయం చేయలేను. ఇంకా ఏ విధంగా మనం ఒకరికి మంచి నేర్పించాలంటే ఇదే వీడియోస్ ద్వారానే కదా. అందువలన నాకు తెలిసిన కొన్ని విషయాల్ని నేను మీకు షేర్ చేస్తాను. అది మీకు ఉపయోగకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నా. చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూసి మనీని savings చేసుకున్నారు, గోల్డ్ చేసుకున్నారు, కొంతమంది ప్రాపర్టీస్ కూడా కొనుక్కున్నారు. ఎందుకంటే ఏం కావాలి చెప్పండి, మనం ఎవరికన్నా ఏమన్నా సహాయం చేసినా కూడా అది వెంటనే, ఇప్పుడు ఒకళ్ళకి డబ్బు సహాయం చేసామనుకోండి అది కరిగిపోయిద్ది కదా. ఇలాంటి మంచి విషయాలు చెప్పి దాని ద్వారా వాళ్ళు నేర్చుకొని దాన్ని ఫాలో చేశారనుకోండి, వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళు మంచిగా ఉంటారు. అలానే అన్ని దానాల్లో విద్యాదానం గొప్పదంటారు, రక్తదానం అంటారు, అన్నదానం అంటారు. అలానే మనం ఒక మనిషికి డబ్బులు సహాయం చేసే కంటే, ఇప్పుడు ఉన్నారనుకోండి కొంతమంది చదువుకోవడానికి వసతి ఉండదు, అలాంటి వాళ్ళకి మన వల్ల అయిన సహాయం వాళ్ళు చదువుకోవడానికి చేసామనుకోండి, ఆ చదువు వలన వాళ్ళ లైఫ్ మంచిగా సమకూర్చుకుంటారనమాట. అందుకని విద్యని దానంగా ఎవరన్నా చదువుకునే వాళ్ళకి హెల్ప్ చేయండి, సరేనా? ఇలా ప్రతి మనిషికి ఒకరికి మనం సహాయం చేయాలన్నా, మనం పైకి రావాలన్నా, మన ప్రతిరోజు కొన్ని కార్యక్రమాలు మంచిగా జరగాలన్నా అన్నిటి అన్ని విషయాలు ఈ డబ్బుతోనే ముడిపడి ఉందండి. డబ్బు లేనిది మనం ఏమీ చెయ్యలేం. ఇప్పుడు పొద్దున్నే లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మనకి ఒక రోజుకి చాలా money కావాల్సి వచ్చిందండి కదా, కావాల్సి వచ్చింది కదా. అప్పుడు ఎటు చూసినా కూడా మనం ఆ డబ్బుతోనే ముడిపడి ఉంటుంది అనమాట మన లైఫ్. అలాంటి డబ్బుకి ప్రతి ఒక్కళ్ళు ఇంపార్టెన్స్ ఇవ్వండి, దాన్ని గౌరవించడం నేర్చుకోండి ఆ డబ్బుని. ఎవరైతే డబ్బుకి ఇంపార్టెన్స్ ఇచ్చి గౌరవించి మర్యాదతో చూసి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటారో వాళ్ళ లైఫ్లో ఎప్పుడు వెనక్కి వెళ్ళరండి, పైకే వస్తారు, ముందుకే వెళ్తారు. కొంతమంది చూసారంటే నెలంతా కష్టపడతారండి, కష్టపడి చెమటోర్చి డబ్బులు సంపాదిస్తారు. సంపాది ఇందులో వారం కూలీ పనులు చేసుకొని వారానికి ఒకసారి సంపాదించే వాళ్ళు ఉంటారు, రోజువారీ సంపాదించే వాళ్ళు ఉంటారు, నెలవారీ సంపాదించే వాళ్ళు ఉంటారు. అందరు కష్టపడి ఎలానో వాళ్ళకి తగినట్లు సంపాదించుకుంటూ ఉంటారు కదా. అప్పుడు ఎంత కష్టపడితే మనకు ఆ డబ్బు వస్తుంది, కష్టపడి సంపాదిస్తారు. కానీ ఏమంటే ఆ డబ్బు మన చేతికి రాగానే ఆ కష్టాన్ని అంతా మర్చిపోయేసి మనం దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టామనుకోండి, ఇంకా ఆ డబ్బుకి మనం మర్యాద ఏమి ఇచ్చాము, మన కష్టానికి మర్యాద ఏముంది అక్కడ చెప్పండి, ఏమీ లేదనమాట. నెల రోజులు థర్టీ డేస్ నెల రోజులు అంటే ఇన్ని రోజులు కష్టపడి సంపాదించింది రాగానే చాలామంది చూసారంటే ధరా బొరా అని అప్పటికప్పటికే ఖాళీ చేసేవాళ్ళు ఉంటారు. కొంతమంది వన్ వీక్లో కూడా ఖాళీ చేస్తారు. ఇలా చేస్తూ ఉంటే మనం ఇంకెలా పైకి వస్తాం చెప్పండి. మీ కష్టాన్ని మీరు గుర్తించండి, మనం ఇంత కష్టపడితేనే ఈ డబ్బు వచ్చిందని ఆ గుర్తింపుని పెట్టుకొని ఆ విషయాన్ని మర్చిపోకుండా ఆ కష్టాన్ని ఎప్పుడు మన మైండ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని అప్పుడు ఈ డబ్బు ఇంత కష్టపడితేనే మనకు వచ్చింది, దీన్ని ఎలా పడితే అలా ఖర్చు పెట్టకూడదు, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలని జాగ్రత్తగా సంపాదించుకోండి కష్టపడి. అలానే దాన్ని జాగ్రత్త చేసుకోవడం కూడా నేర్చుకోండి. ఇలా జాగ్రత్త చేయాలంటే ప్రతి ఒక్కళ్ళు ఆ డబ్బు యొక్క విలువను తెలుసుకోవాలన్నమాట. తెలుసుకొని డబ్బుని జాగ్రత్త చేసుకోండి. ఏముందండి జాగ్రత్త జాగ్రత్త అంటే ఎప్పుడు చూడు savings అంటే ఏముందండి, మనం ఉన్న కొన్ని రోజులు హ్యాపీగా ఉందాము, బాగా తిందాము, ఎంజాయ్ చేద్దాం లైఫ్ని అని అనుకుంటాం. సరే ఎంజాయ్ చేస్తాం, బాగా తింటాం. ఇప్పుడు మనం వయసులో ఉన్నాం, అలా పోతూ ఉంటుంది. ఎప్పుడు ఇదే స్ట్రెంగ్త్ అనేది మనకు ఉంటుంది, ఆ మనిషికి ఉండదండి. వయసు పెరిగే కొద్దీ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోయింది, బలం తగ్గిపోయింది. అప్పుడు ఏమవుతుంది, మనం చిన్న వయసులో కష్టపడినట్టు ఇప్పుడు కష్టపడలేము. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో కష్టపడినట్టు ఫార్టీ ఇయర్స్లో కష్టపడగలరా? కష్టపడలేము. ఎందుకంటే ఇప్పుడు తినే ఆహారం కూడా అంత మంచిది కాదు, అన్ని మందులు వేసి పండిస్తున్నారు, ఎలా అలానో వస్తుంది, అవన్నీ తిని మనం జీవిస్తున్నాం. అందువలన మనిషికి ముందు కాలంలో ఉన్నంత బలం ఇప్పుడు లేదు. అందుకని మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఉంటారండి, వాళ్ళు ఏమంటారంటే, మేమేం సంపాదిస్తున్నాము దాచిపెట్టడానికి, మేము సంపాదించేదే అంతంత మాత్రం, ఇందులో ఎలా savings చేస్తాం అని అనుకుంటారు. అది చాలా తప్పైన విషయం అండి. ఇప్పుడు మీకు లక్షల్లో సంపాదిస్తే మాత్రం మీరు savings చేస్తారంటే కొంతమంది చెయ్యరు. వాళ్ళకి one lakh two lakh salary ఉన్నా కూడా savings అనేది ఉండదు. ఇక్కడ ఏంటంటే ముఖ్యమైన విషయం, ఆ savings అనే అలవాటు ఉందనుకోండి, పది సంపాదించినా చేస్తారు, లక్ష సంపాదించినా చేస్తారు. అది డబ్బు ఎక్కువ సంపాదిస్తున్నాం తక్కువ సంపాదిస్తున్నాం అనేది మ్యాటర్ కాదు. కొంతమంది ఉన్నారు పది రూపాయలు సంపాదించారనుకోండి, అట్లీస్ట్ టూ రూపీస్ అన్న తీసి పక్కన పెట్టేసి మిగిలిన ఎయిట్ రూ ఎయిట్ రూపీస్లో ఖర్చులు పెట్టుకుంటారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అది చాలదని వాళ్ళకి తెలుసు, ఉన్నా కూడా ఎంతో కొంత మనం దాచిపెట్టాలి అని చెప్పేసి వాళ్ళు స్టార్టింగ్ నుంచి అలా అలవాటు పడి ఉంటారండి. అందుకని ఏంటంటే ఇక్కడ మనం ఎంత సంపాదిస్తున్నాం అనేది కాదు ముఖ్యం, ఎంతో కొంత savings చేయాలి అనే విషయాన్ని మనం ప్రతి ఒక్కళ్ళు తెలుసుకున్నట్లయితే మన savings అనేది పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు savings చేయడం స్టార్ట్ చేస్తారో అప్పుడు మీకు తెలియకుండా మీకు ఒక ఇంట్రెస్ట్ వచ్చింది, ఇంత డబ్బు పోగు చేసామే, అప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ సంపాదిస్తే ఇంకా కొంచెం ఎక్కువ పోగు చేయొచ్చే, అప్పుడు మనం సంపాదిద్దాం, దానికి ఏం మార్గాలు ఉన్నాయని ఆలోచిస్తారు. అందుకని ఈ savings అనేది ఒక మ్యాజిక్ లాంటిదండి. మీరు వన్స్ చేయడం స్టార్ట్ చేశారనుకోండి, మీకు తెలియకుండా మీరు లైఫ్ లాంగ్ savings చేస్తూనే ఉంటారు. అనవసరమైన ఖర్చుల వైపు అస్సలు అంటే అస్సలు వెళ్ళరు. ఇంకొక విషయం ఏమంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతిరోజు ఎంతో కొంత savings చేసే అలవాటు ఉంటుంది చాలామందికి, ప్రతి ఒక్కళ్ళకి కాదు.
చాలామందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. ఇప్పుడు నన్ను తీసుకున్నారనుకోండి, నా వల్ల అయింది టూ రూపీసా, ఫైవ్ రూపీసా, టెన్ రూపీసా, ఈలో ఎన్ దాచిపెట్టాలి. ఒక రోజుకి ఈ లోపన్న మనం దాచిపెట్టాలి. ఎక్కువ దొరికితే ఎక్కువ, లేకపోతే అట్లీస్ట్ ఇంతన్నా మనం దాచిపెట్టాలి అని చెప్పేసి దాన్ని అలవాటుగా చేసుకొని దాచిపెట్టడం జరిగిద్ది. చాలామంది ఇలానే దాచిపెడుతూ ఉంటారు. ఇక్కడ మనం ఒక మిస్టేక్ చేస్తున్నాం. ఏం చేస్తాం మనం? ప్రతిరోజు టెన్నో ట్వంటీనో ఎంతో కొంత మనకు దొరికే దాన్ని బట్టి ఉండీలో వేస్తూ ఉంటాం. కొంతమంది ఉండీలు పెట్టుకొని వేస్తారు, కొంతమంది వచ్చేసి ఏదన్నా డబ్బీలు వేసుకుంటారు, ఇంకొంతమంది బ్యాంక్లో అకౌంట్ savings అకౌంట్ ఓపెన్ చేసి అందులో వేస్తూ ఉంటారు. అయితే ఇది నేను మిస్టేక్ చేశాను. ఇప్పుడు వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్ అంటే వన్ ఇయర్ చేస్తాం. అప్పుడు మనకి ఒక సిక్స్టీ త్రీనో సిక్స్టీ ఫైవ్ ఎంతో కొంత దొరికిద్ది, సిక్స్టీ థౌజండ్ పైనే సెవెంటీ లోపల దొరికిద్ది. దీన్ని మనం ఏమనుకుంటామంటే ఇంత అమౌంట్ అయ్యే వరకు మనం ఉండిలో చేయి పెట్టకూడదని చెప్పేసి దాచిపెడుతూ ఉంటాం. దానివలన మనకు యూజ్ లేదని నాకు లేట్గా తెలిసిందండి. ఇప్పుడు మనం దాచిపెడుతూ ఉంటాం. కొన్ని రోజులకి మనం ప్రతిరోజు వన్ రూపీ సేవింగ్ ఛాలెంజ్ అంటే టిక్ వేసుకుంటూ వెళ్తాం. ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ, తక్కువ ఉన్నప్పుడు తక్కువ, ఇలా సేవ్ చేస్తూ ఉంటాం. అప్పుడు మనకు తెలిసిద్ది ఇంత అయిందని. ఇలానే దాచిపెట్టి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అయ్యే వరకు ఉంచామనుకోండి, దానివల్ల మనకు యూజ్ లేదు. అలానే బ్యాంకులో వేస్తూ ఉంటారు చాలామంది, ఎఫ్టీలు వేస్తూ ఉంటారు, అది తక్కువ ఇంట్రెస్టే. ఇలా డబ్బు అనేది కదలకుండా ఒకే చోట ఉండకూడదు. ఉండిలో వన్ ఇయర్ ఉందనుకోండి, దానివల్ల మనకి ఎటువంటి లాభం ఉండదు, కదలకుండా అక్కడే ఉంది కదా. అలా కాకుండా దాన్ని కదిలించాలి. దాని మీద మనం ఆ మనీని ఎక్కువ చేసుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు ఒక వన్ మంత్కి మనం ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఎంతో కొంత దాచిపెడతాం కదా. ఆ డబ్బుని అలానే దాచిపెట్టడం వల్ల మనకి యూజ్ లేదు. దాన్ని తీసుకెళ్ళి చాలా ఉన్నాయి షేర్ మార్కెట్, ఎస్ఐపి ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ లేడీస్కి కొంతమందికి తెలుసు. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి సంపాదిస్తున్నారు ల్యాక్స్లో లేడీస్ కూడా. వాళ్ళకి టాలెంట్ ఉంది, సంపాదిస్తారు. ఇప్పుడు మనలాంటి వాళ్ళు అంటే అందరి గురించి చెప్పట్లేదు, ఇప్పుడు నాకు అంత టాలెంట్ లేదు, దాని గురించి నాకు అంత పెద్దగా తెలియదు. అప్పుడు నాలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, నాకు తెలిసింది సేఫ్ అయినా ఇది ఏంటంటే గోల్డ్, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం. ఇప్పుడు నేను ఒక సిక్స్ మంత్ ముందో ఎప్పుడో గుర్తులేదు సరిగ్గా, అలానే అనుకోండి, వెళ్ళి ఒక చిన్న గోల్డ్ కాయిన్ హాఫ్ గ్రామ్ది కొన్నప్పుడు ఫార్టీ నైన్ థౌజండ్, ఆ తర్వాత ఫిఫ్టీ థౌజండ్ ఇలా అయ్యిందనమాట. అప్పుడే అది ఎక్కువ అనుకుంటూ ఉన్నాము. ఉన్నా కూడా సరే డబ్బు ఇలానే పెట్టుకుంటే ఎందుకని చెప్పి అందరు కొన్నట్లు మనం కూడా కొందాం, ఏదన్నా యూజ్ అయ్యిద్దని చెప్పి ఒక హాఫ్ గ్రామ్ కొన్నాం. కొంటే ఇప్పుడు ఏమవుతుంది, అప్పుడు వచ్చేసి ఒక సెవరన్, సెవరన్ అంటే ఎయిట్ గ్రామ్స్, మన సైడ్ తులాల లెక్కని చెప్తారు, ఇక్కడ వచ్చి సెవరన్స్ ఎయిట్ గ్రామ్స్. అప్పుడు వచ్చి నేను కొనేటప్పుడు ఆ హాఫ్ గ్రాము, దానికంటే చిన్నది కూడా హండ్రెడ్ మిల్లీగ్రామ్ కూడా కొన్నాం. అప్పుడన్నీ ఎంత అంటే forty nine thousand fifty thousand ఈ రేంజ్లో ఉంది. ఈరోజు చూసారంటే సిక్స్టీ ఫోర్ థౌజండ్ సంథింగ్ ఉంది. అప్పుడు ఎంత పెరిగింది, దగ్గర దగ్గర ఫోర్టీన్ థౌజండ్ పెరిగింది. ఫిఫ్టీ థౌజండే అనుకుంటే సిక్స్టీ ఫోర్ అంటే ఫోర్టీన్ థౌజండ్ పెరిగింది. ఎంత స్పీడ్గా పెరిగింది. ఇది మనం ఎందులోనే వేస్తే ఇంత స్పీడ్గా పెరిగిద్దా? ఒక ల్యాండ్ కొన్నా కూడా ఇంత స్పీడ్గా పెరగదు.
ఇప్పుడు ప్రజెంట్ వచ్చి గోల్డ్లోనే గోల్డే ఎక్కువ స్పీడ్గా పోతుంది వేగంగా, అందుకని అందరూ అందులో ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. గోల్డ్ సావరిన్ బాండ్లో కూడా మనం చేసుకోవచ్చు, అందులో కూడా మంచిగా వస్తుంది డబ్బు. లేదా మనం వన్ ఇయర్ దాచిపెట్టి తీసే బదులు ఒక ఫైవ్ థౌజండ్ ఫోర్ థౌజండ్ అవ్వగానే దానికి ఎంత వస్తుందో గోల్డ్ అంత తీసి పెట్టుకున్నాం అనుకోండి, రోజు రోజుకు గోల్డ్ రేటు పెరిగిపోతూ ఉంది. అలా కాకుండా ఉండిలోనే ఉంచితే దానివల్ల మనకు లాభం లేదు. అలానే savings అకౌంట్లో ఉంటే కూడా పెద్దగా ఇంట్రెస్ట్ రాదు. డబ్బులు దాచిపెట్టడం ఎంత ఇంపార్టెంటో దాన్ని పెంచుకుంటూ పోవటం కూడా అంత ఇంపార్టెంట్. చాలామందికి హౌస్ వైఫ్స్ ఇలా ఉంటారు, తెలియకుండా అలానే పెట్టుకొని ఉంటారు. నేను అలానే ఉండేదాన్ని, రెండు రూపాయలు ఐదు రూపాయలు ఇలా దాచిపెడుతూ ఉండేదాన్ని. అలానే ఉంచడం వల్ల లాభం లేదు. అలా కాకుండా ఇలా చేసినట్లయితే మనం ఆ ఫార్టీ నైన్ ఫిఫ్టీ థౌజండ్ ఉన్నప్పుడే కొని పెట్టుకున్నట్లయితే ఈరోజు మనకి చెప్తున్నా వన్ సెవెన్ ఎయిట్ గ్రామ్స్కి ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ లాభం అనమాట. ఇలా మనం ఏం చేయాలంటే బుద్ధిశాలితనంగా సేఫ్ అయిన ఇది చూసుకొని ఇన్వెస్ట్ చేసినట్లయితే money పెరుగుతూ ఉంటుంది అనమాట. అలానే ఉంచకుండా ఒక్కచోటే ఉంచకుండా దాన్ని పెంచుకుంటూ పోవాలంటే ఇలా కూడా మనం ఆలోచించాలి. అందుకని దయచేసి ఏం చేస్తారంటే గోల్డ్ రేటు పెరిగిందని భయపడకుండా మనం పెద్ద మోతాదులో గోల్డ్ కొనలా, మన దగ్గర అంత అమౌంట్ లేదు, మిడిల్ క్లాస్ వాళ్ళు అంత అమౌంట్ లేదు. ఉన్నవాళ్ళు కూడా కొంచెం ఈ మధ్య ఆలోచిస్తున్నారు, ఉన్నవాళ్ళు కొనుక్కోవచ్చు. మనలాంటి వాళ్ళు ఎక్కువ అమౌంట్ పెట్టి గోల్డ్ని ఎక్కువ కొనడం సాధ్యం కాదు. అలాంటప్పుడు ఏం చేయాలి? అందుకని రేట్లు ఎక్కువగా ఉన్నాయని వదిలేయాలంటే అది వదలకూడదు. ఏదో మన దగ్గర నెలకి ఇంత పోగవుతుందా తీసుకెళ్ళి అలానే ఉండిలో ఉంచకుండా తీసుకెళ్ళి కొనుక్కున్నాం అనుకోండి, రోజు రోజుకి రేటు పెరుగుతుంది కదా. ఇప్పుడు ఫాస్ట్గా గోల్డ్లోనే రేట్ పెంచుతూ పెరుగుతూ పోతూ ఉంది. అందుకని మనం ధైర్యంగా కొనవచ్చు. మన ఈ మధ్య కొంచెం తగ్గింది తగ్గిందే అని మనం బాధపడాల్సిన అవసరం లేదు. గోల్డ్ రేట్ ఎప్పుడు కిందకి పోనే పోదు, పెరిగిందంటే పెరుగుతూ పోతుంది, కొంచెం తగ్గిద్ది మళ్ళీ పెరిగిద్ది. అందువలన బాగా తగ్గిద్దేమో అని మనం భయపడాల్సిన అవసరం లేదు. మనం ఇంత money పెట్టి గోల్డ్ కొన్నామే లాస్ అవుతుందని అస్సలు అంటే అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. మన లేడీస్కి సేఫ్ అయిన ఇన్వెస్ట్మెంట్ ఇదనే నేను అనుకుంటా. మీకు అన్నీ బాగా తెలుసు క్షుణ్ణంగా అనుకుంటే మీరు నేను చెప్పినట్టు షేర్ మార్కెట్, ఎస్ఐపి, అదే సిప్ అంటున్నా, అందులోనో ఎందులోనైనా మీకు బాగా అవగాహన ఉంటే ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే డబ్బుని అలానే పెట్టుకొని ఉండడంలో ఒక్క యూజ్ లేదనమాట. మనం కష్టపడి సంపాదించి తిని తినకుండా దాచిపెడుతున్నాం, దాన్ని మనం మంచిగా పెంచుకుంటూ పోవాలంటే ఇలాంటి వాటిలో ఇన్వెస్ట్ చేయాలి. అందుకని ప్రతి ఒక్కరూ ఏమంటే డబ్బుని ఎంతో కొంత సంపాదిస్తున్నారు ప్రతి ఒక్కరు, దాంట్లో కొంచెం తీసి పక్కన పెట్టడం నేర్చుకోండి. నేర్చుకున్నట్లయితే అది కొంచెం పెరగగానే ఇలా ఇన్వెస్ట్ చేసుకుంటే అది ఇంకొంచెం మనీని మీకు సంపాదించి ఇస్తుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు మేము మిడిల్ క్లాస్లో మిడిల్ క్లాస్ మా వల్ల కాదు అలా అనుకోకండి. మన వల్ల ఎంత అయిద్దో అంత కష్టపడి దాచిపెడదాం. కొంచెం ఖర్చుల్ని తగ్గించుకుందాం. ఖర్చుల్ని తగ్గించుకుంటేనే మనకి ఎంతో savings అనేది ఉంటుందండి. మనం <coughs> సారీ ఆలోచించకుండా ఎలా పడితే అలా చేయడం వల్లనే మనం లైఫ్లో ముందుకు ఎదగలేము. మన పిల్లలకి ఎలా మంచి భవిష్యత్తుని ఇవ్వగలం? మన దగ్గర డబ్బు ఉంటేనే కదా వాళ్ళు అనుకున్నది చదివించగలం, అన్నీ చేయగలం. మనకి డబ్బు లేదా లేకపోతే వాళ్ళని ఎలా పైకి తీసుకురాగలం, మనం ఎలా పైకి వస్తాం? కాబట్టి అన్నీ డబ్బులోనే ముడిపడి ఉన్నాయి. అలాంటి డబ్బుని మనం ఎలా అన్నీ సంపాదించాలి మంచి పద్ధతుల్లో, చెడుదారులకు అన్నీ వెళ్ళకూడదు. ఎలా కష్టపడాలి, కష్టపడే సంపాదించాలా, హార్డ్ వర్క్ చేయాలా, స్మార్ట్ వర్క్ చేయాలా అని ఆలోచించండి. కొంతమంది హార్డ్ వర్క్ చేయకుండా స్మార్ట్ వర్క్ చేసి ల్యాక్స్లు సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారు. మన బుర్రని కొంచెం పదును పెట్టి కొంచెం ఆలోచించి ఎలా చేయాలని మంచి మార్గాలు ఎన్నుకున్నట్లయితే మనం మంచిగా సంపాదించవచ్చు. ఆ సంపాదించిన డబ్బుని ఖర్చులు పెట్టకుండా విచ్చలవిడిగా కొంచెం మళ్ళీ మన బుద్ధిశాలితనాన్ని యూజ్ చేసేసి ఎందులో ఎందులో పెట్టుకుంటే మనకి మంచి లాభాలు వస్తాయి అని తెలుసుకోవాలి. కొన్ని చోట్ల అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పి ఆశ చూపిస్తూ ఉంటారు. ఆశపడి ఎక్కువ ఇంట్రెస్ట్ కోసం వెళ్ళి ఎందులో అందులో ఇన్వెస్ట్ చేసామనుకోండి, మొదలుకే మోసం వచ్చింది. మనం ఎంతో కష్టపడి సంపాదించి పైసా పైసా దాచిపెట్టింది చూసి జాగ్రత్తగా మంచి సేఫ్ అయిన వాటిల్లోనే మనం ఇన్వెస్ట్ చేయాలి. అంతేగాని వడ్డీకి ఆశపడి ఎక్కువ ఇంట్రెస్ట్ ఇస్తున్నారని చెప్పి వెళ్ళి ఎందులో కొందులో ఇరుక్కుపోయామనుకోండి, తెలియకుండా మన డబ్బునంతా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు నుంచి ఈ వీడియో చూసినప్పటి నుంచి మీ అలవాట్లు మార్చుకొని ఈ టిప్స్ బాగున్నాయి, మాకు నచ్చినాయి అన్నట్లయితే, మంచిగా ఉన్నాయి అనిపిస్తేనే మీరు ఫాలో చేయండి. మంచిదేనండి ఇది. savings అనేది ఏం చెడ్డ అలవాటు కాదు, ఫాలో చేయండి. ఈ savings చేయని వాళ్ళు చాలామంది బాధపడుతూ ఉన్నారు. మంచిగా ఉన్నప్పుడు savings వదిలేసి వయసైన కాలంలో savings చేయాలంటే అప్పుడు మనకి శక్తి అనేది ఉంటుందా? ఉండదు. అప్పుడు ఏం చేసినా కూడా మనం ఏం చేయలేము, సంపాదించలేము, దాచిపెట్టలేము. అందుకని ఇప్పుడు ఎంగేజ్లో ఉన్నప్పుడే ప్రతి ఒక్కళ్ళు దీని ఒక ఇంపార్టెన్స్ తెలుసుకొని మంచిగా కష్టపడండి, సంపాదించండి, అలానే savings చేసుకొని ముందుకు ఎదగడానికి చూడండి. ఇదే ఈరోజు వీడియో. ఇది మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలామందికి చెప్పించే వాళ్ళు ఉండరండి ఈ రోజుల్లో. చూసారంటే పిల్లలు చాలామంది కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అలానే వీకెండ్లో బయటకు వెళ్ళడం, ఎంజాయ్ చేయడం అనే పేరుతో అసలు ఎందుకు ఈ ఖర్చులు పెడుతున్నాం, ఇది మనకు అవసరమైన ఖర్చులేనా దీనివల్ల ఏమన్నా ప్రయోజనం ఉందా అని తెలుసుకొని ఖర్చు పెట్టుకోండి. అలా ఖర్చు పెట్టినట్లయితే మీ దగ్గర బోల్డ్ money మిగులుతుంది. ఇప్పుడు IT కంపెనీలో చేస్తున్నారు, నైట్ డే ఇట్లా షిఫ్ట్లో చేస్తూ ఉంటారు, అది ఎంత కష్టమైంది కదా. అలా చేసిన డబ్బుని మనం జాగ్రత్త చేసుకోవాలా వద్దా? అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కళ్ళు savings అనే రూల్ని ఫాలో చేయండి, మీ లైఫే చేంజ్ అవుతుంది. ఇదే ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అందరు చూడండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను, సరేనా? నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.